MDH kitchen king కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భిండి మసాలా, ఇంకా మరెన్నో.
MDH, MDH.
Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన కళ్యాణదుర్గం ఈ స్టాంప్ ఒక్క ఎర్రప్పతోనే సాధ్యమైందా? మీ సేవ నడిపే ఒక సాధారణ వ్యక్తే అసలు సూత్రధారా, లేక దీని వెనుక ఇంకెవరైనా ఉన్నారా? వైసీపీ టీడీపీ నేతల విమర్శలు, ఆరోపణలకు తగ్గట్లే ఈ స్కామ్ వెనుక రాజకీయ కుట్ర దాగుందా? అసలు అధికార విపక్ష నేతల మాటల్లో వాస్తవం ఎంత?
సింపుల్ ఫోటోషాప్ టెక్నిక్తో అందర్నీ పిచ్చోళ్లం చేశాడు. సదా మీ సేవలో అంటూ శాంతం దోచేసుకున్నాడు. ఎస్, సంచలనం సృష్టించిన కళ్యాణదుర్గం ఈ స్టాంప్ స్కామ్లో షాకింగ్ విషయాలు బయటకొస్తున్నాయి. దర్యాప్తులో ముందుకెళ్లే కొద్దీ కోట్లాది రూపాయలు బయటపడుతున్నాయి. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు చెందిన ఎస్ఆర్సీ ఇన్ఫ్రా ఇంటర్నల్ ఆడిట్లో నిందితుడు ఎర్రప్ప స్టాంపు బాగోతం బయటపడడంతో రాజకీయ రచ్చ ఓ రేంజ్లో నడుస్తోంది. టీడీపీ, వైసీపీ నేతలు లేవనెత్తుతున్న ప్రశ్నలు, చెబుతున్న జవాబులు దర్యాప్తు అధికారులకు సైతం ఉపయోగపడేలా ఉన్నాయి. వైసీపీ నేతలు కావాలనే తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే సురేంద్రబాబు. రాజకీయ కుట్రలో భాగంగానే వైసీపీ ఆరోపణలన్నారు. అంతేకాదు, స్కామ్కు పాల్పడ్డ వాళ్ళే ఎక్కడైనా కంప్లైంట్ ఇస్తారా అంటూ కొన్ని లాజికల్ క్వశ్చన్స్ లేవనెత్తారు.
అంటే బాధితులు మేము అయిన తర్వాత ఆ కంప్లైంట్ చేశాము, కంప్లైంట్ చేసిన తర్వాత ఆ కంప్లైంట్ వెరిఫికేషన్ జరిగింది. కానీ కొంతమంది రాజకీయ కోణం, రాజకీయ కుట్రలో భాగంగా ఇది 10 రోజుల నుంచి కూడా జరుగుతుందనే అభిప్రాయం వాళ్ళు చెప్పడం జరిగింది.
ఎస్, 2 రోజుల ముందే స్కామ్ కహాని బయటకొస్తే 10 రోజుల ముందు నుంచే వైసీపీ నేతలు ఎలా మాట్లాడుతున్నారంటూ ప్రశ్నించిన ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆ పార్టీ నేతలపై అనుమానాలు వ్యక్తం చేశారు.
ఈ కుట్రలో మీ వాళ్ళు కూడా ఏమైనా భాగస్వాములుగా ఉన్నారా? ఉంటే ఎందుకు ఉండే ఉంటారు, ఖచ్చితంగా ఉన్నారు కాబట్టి మీరు ఏదైతే మీరు రిపోర్ట్ తెచ్చారో ఆ రిపోర్ట్ బహిర్గతం చేయకపోవడం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ స్టాంప్ పేపర్ పోయిందంటే దీని కోణం ఎక్కడో ఉంది, ఖచ్చితంగా దీనికి వెనక ఎవరో కుట్ర పన్నుతున్నారు. అది పోవడానికి అవకాశం లేదు. అది ఉంటే మా దగ్గరే ఉండాలి, లేకపోతే బ్యాంకర్ దగ్గర ఉండాలి, లేదా మేము ఇచ్చిన చోట ఉండాలి. కానీ అది ఎంటీ నీకు ఏదైతే ఉందో ఈ స్టాంప్ పేపర్ ఉందంటే దాని మీద అది కూడా ఈ రకరకాలుగా విచారించాల్సిన అవసరం ఉంది.
ఎమ్మెల్యే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పై స్పందించారు మాజీ ఎంపీ తలారి రంగయ్య. అందరికంటే ముందే కేసు పెట్టి తప్పించుకునేందుకు తెలివిగా వ్యవహరిస్తున్నారన్నారు.
కేవలం కేసు మేము ముందు పెట్టాం కాబట్టి మాకు తప్పు లేదు అంటే కుదరదు. అంతేకాకుండా ఇవేమి మీకు కొత్తగా తెలిసిండొచ్చేమో కానీ అకస్మాత్తుగా ఆదివారం గుర్తొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి డ్రాఫ్ట్ చేసుకొని ఒక ప్రెస్ నోట్ విడుదల చేసి ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినంత మాత్రాన దీంట్లో నుంచి తప్పించుకోవాల్సింది ఏమీ లేదు.
ఓ సాధారణ మీసేవ నడిపే వ్యక్తి ఒక్కడే ఈ స్కామ్ చేశాడంటే నమ్మే పరిస్థితి లేదన్నారు తలారి రంగయ్య. ఈ స్టాంప్ స్కామ్ అక్రమాన్ని ఇన్నేళ్లు ఎందుకు గుర్తించలేకపోయారని ఎమ్మెల్యేను ప్రశ్నించారు. సిట్ కాదు, సిబిఐ దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు.
ఒక స్కాన్ చేస్తే కొన్నామా లేదా అని తెలుస్తుంది. ఎప్పుడో 22లోనో లేదా ఇంకో ముందో కొన్నవి, 23లోనో కొన్నవో లేదా 24లో కొన్నవో ఒక్క సంవత్సరం తర్వాత మీరు ఎందుకు స్కాన్ చేసి గవర్నమెంట్ 100 రూపాయలే పోయింది, మిగతా పరిస్థితి ఏమిటి అనేది మీరు చూసినప్పుడు మీరు మొత్తం వ్యవస్థ, మీ ఆడిటర్ల వ్యవస్థ కానీ, మీ 27 సంవత్సరాల సంస్థ కానీ అన్నిటి మీద నాకు డౌట్ వస్తుంది. కొంచెమన్నా ఉండాలో చెప్పుకునేటప్పుడు ఒక వ్యక్తి మామూలు కంప్యూటర్ సెంటర్ నడుపుకునే, ఒక మీ సేవ సెంటర్ నడుపుకునేవాడు ఈ మొత్తం సిస్టమ్ని ఛేదించినాడు, నాశనం చేసినాడు అని మీరు చెప్తే నమ్మడానికి సిద్ధంగా లేము.
మొత్తంగా ఈ స్టాంప్ స్కామ్ వెనక మీరున్నారంటే మీరున్నారంటూ టీడీపీ, వైసీపీ నేతలు ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. మరి ఈ వ్యవహారంలో అసలు సూత్రధారులెవరు అన్నది తేలాలంటే కాస్త ఆగాల్సిందే.
ఎండిహెచ్ కిచెన్ కింగ్ కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భెండి మసాలా, ఇంకా మరెన్నో.
MDH MDH.